సెమీస్కు చేరిన టీమిండియా అయితే అద్భుతంగా ఆడినటువంటి రోహిత్ శర్మ తన బ్యాటింగ్ తోటి అద్భుతంగా ఆస్ట్రేలియాను చిత్తు చిత్తుగా ఓడించడం పట్ల చాలామంది లెజెండ్ క్రికెటర్లు రోహిత్ శర్మ పైన ప్రశంసలు కురిపిస్తున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్ రావాల్సిన ఎక్స్ప్రెస్ అయినటువంటి స్పీడ్ స్టార్ అయినటువంటి మరి స్టార్ బౌలర్ అయినటువంటి షోయబ్ అఖ్తర్ మాట్లాడుతూ ఒక ఇంటర్వ్యూ సమావేశంలో మన రోహిత్ శర్మ గురించి, రోహిత్ శర్మ అద్భుతంగా పగ తీర్చుకున్నాడు, ఆస్ట్రేలియాపై చిత్తుగా ఆడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాస్తవానికి వరల్డ్ కప్ ఫైనల్లో టీమిండియా ఓడిపోయినప్పటికీ అప్పటి నుండి ఇప్పటివరకు మరి ఆస్ట్రేలియాతో టీమిండియా ఆడలేదు. ఈ క్రమంలో మరి నిన్నదన్నటువంటి మ్యాచ్లో ఆకాశం మధ్యగా చెల్లాడు మన రోహిత్ శర్మ. వాస్తవానికి 4లో 6లతోటి ఏకంగా ప్రపంచ మేటి బౌలర్ అయినటువంటి స్టార్క్ బౌలింగ్లో విధ్వంసం సృష్టించాడంటే తన బ్యాటింగ్ ఏ విధంగా ఆడిందో అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి మంచి అటాకింగ్ ఆడుతూ అదరగొట్టే రోహిత్ శర్మ తనదైన శైలిలో మరి దుమ్ము లేపాడు. సెమీస్లో కూడా ఇంగ్లాండ్ బౌలర్ల పైన విరుచుకు పడతాడని చెప్పి నమ్మకం ఉన్నది. ఎందుకంటే ఆ కైండ్ ఆఫ్ బౌలింగే ఉంటుంది కాబట్టి మరి లెఫ్ట్ హ్యాండ్లో టోఫ్లే బౌలింగ్ ఉంటుంది కాబట్టి టోఫ్లే బౌలింగ్లో అదేవిధంగా ఆర్చర్ బౌలింగ్లో మన రోహిత్ శర్మ విరుచుకు పడతాడు. అయితే టైమింగ్తో కూడిన షాట్లు అదేవిధంగా ఫాస్ట్ బౌలింగ్లో చాలా రేరుగా ఆడే మన రోహిత్ శర్మ అద్భుతంగా టైమింగ్తో కూడిన షాట్లకు అద్భుతంగా ఆ ఫాస్ట్ బాల్లకి స్టేడియం అవతల పడ్డ విధానం చూసిన అభిమానులు అయితే ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారని చెప్పి తన ఆట ఎప్పుడు కూడా వన్న తగ్గ అని చెప్పి వయసు పడుతున్న మీద పడుతున్న కొద్దీ కూడా తన ఆట విషయంలో ఎక్కడ కూడా తగ్గకుండా కాంప్రమైజ్ కాకుండా అద్భుతంగా ఆడుతున్న రోహిత్ శర్మ తన భవిష్యత్తు ఇంకా ఉందని చెప్పి తన వేడి మాత్రం తగ్గలే అని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవానికి ఓపెనర్గా వచ్చే రోహిత్ శర్మ అటు విరాట్ కోహ్లీ వికెట్ పడగానే నేను డల్ అవుతాను అనుకున్నా, కానీ అటువంటిది ఏం లేకుండా ఆకాశం మధ్యగా చెలరేగి ముచ్చెమటలు పెడచడు ఆస్ట్రేలియా అని చెప్పాడు మన షోయబ్ అఖ్తర్.